సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ బడెయ్య. రచన గోగు శ్యామల. మాదిగూడెమంతా టంగ్ టంగ్ అనే చప్పుళ్లతో నిండిపోయింది. వాడలోళ్లకు కూలీనాలి దొరకడం కష్టం. ప్రతి గడప నుండి ఇద్దరు ముగ్గురేసి మనుషులు అడవికి పోయి తంగేడు చెక్కను కొట్టుకొచ్చి ఇండ్లల్లో కూసోని దాన్ని పొతం చేసుడు రోజువారీ పని అయింది. గూడెంలో ఉన్న 40 ఇండ్లల్లా ఏ ఇంట్లో చూసినా ఇదే పని. పెద్దలు ఇండ్లల్లో తంగేడు కట్ట చెక్కే పనిచేస్తే పిల్లలు ఆరుబయట వాకిళ్లలో ఆడుకుంటున్నారు. కోడి కూయక ముందే 3 జాముల పొద్దుకు ఎంకయ్య, ఎల్లమ్మ ఇద్దరూ అడవికి తంగేడు చెక్క తేనుపోయిండ్రు. అమ్మటాల కల్లా తంగేడు చెక్క మోపులతో ఇంటికి చేరిండ్రు. సెరీగురిగేడు కలి అంబల్ని నిలబడే తాగిండ్రు. కాళ్ళు చేతులు కడుక్కొని ఇడుపరుగు మీద కూసోని దమ్ము తీసుకున్నారు. ఇక బువ్వది నుండి బాపు అని పెద్దబిడ్డ సమ్మక్క బువ్వ పచ్చిపులుసు తల్లెలా వేసుకొచ్చింది. చెల్లెలు తమ్ముళ్ళు ఏరు బిడ్డా అని ఎల్లమ్మ అడిగింది. ఎంకయ్య అయితే తినే కాడకేంచి లేసి బయటకొచ్చి ఓరి బడయ్యా అని కూతేసిండు. ఒక కూతకు పలకలేదు. రెండో కూతకు బడయ్య యాడున్నాడో గాని బొక్కంబడి చేతులు పట్టుకొని ఓ వస్తున్నా వస్తున్నా అనుకుంటూ దమ్ముకు రాంగ ఉరికొచ్చిండు. బడయ్య అంటే ఆ ఇంట్లా ఓ ప్రత్యేకమైన అభిమానం. ఇంటోళ్లకే కాదు, మాదిగవాడల మొత్తమూ అంతే. ఎందుకో బడయ్యకు ఈ ఒక్క పేరే లేదు. తల్లి ఒక పేరు పెట్టుకున్నది, తండ్రి ఇంకో పేరు పెట్టుకున్నాడు. అందరిలో ఈ ఒక్కడే బడికిపోయేటందుకు బడెయ్య అని పేరు పడింది. కందిసేన్లా పురుగుముట్టి చనిపోయిన అన్న మైసయ్య అంటే ఆమెకెంతో అభిమానం. తన అన్న పేరు మునగకుండా కొడుక్కు మైసయ్య అని పేరు పెట్టుకున్నది. ఈ బడెయ్య పుట్టిన 7 మందిలో ఆఖరోడు. ముద్దుగా ముత్యమోలే ఉన్నాడని ముత్తయ్య అని పేరు పెట్టిండ్రు. తల్లేమో మైసయ్య అని పిలుస్తుంది, తండ్రేమో ముత్తయ్యో అని పిలుస్తాడు. సిన్నమ్మ, పెద్దమ్మలు, సిన్నాయనలు, మిగతా కులపోళ్ళు బడయ్యో అని పిలుస్తారు.
ఆడుకునే బొమ్మలు తయారు చేయడంలో బడెయ్యది తెలివే తెలివి. సచ్చిన పశువులను ఊరి బయటికి గుంజేసే వతంలో తండ్రి ఉన్నాడు. తండ్రి వంతు వచ్చినప్పుడు సచ్చిన దూడను గుంజటంతో పాటు దాన్ని కోసి తోలు తీసి కుప్పలేసిందాకా తండ్రెంబడే నిలబడి దూడతలను సొంతం చేసుకునేది. తండ్రిని ఎంబడించి బొక్కబండిని సాధించేటోడు. దూడ తలబొక్కని బాగా ఎండబెట్టేది. దాన్ని ఎల్లొంకలేసి నడుమ జరంత బొక్క తుడుకను తీసేది. దానికి రెండొంకల సెవులకాడున్న పొక్కల్లేకెంచి పొడుగాటి జనపతాడును గట్టి బండిని తయారు చేయడంలో బడయ్యని మించినోడు లేడు. ఈ బొక్కబండికి కట్టిన రెండు తాళ్లకు ఇద్దరు పిల్లలు అటొకరిని ఇటొకరిని ఎడ్లలాగా వంగబెట్టి బండి కట్టి గుంజేటోళ్లు. దానిలో ఎరువును నింపి సేనుకు ఎరువు కొట్టుడు ఆట ఆడేటోళ్లు. ఈ బడయ్యకు బడికి పోవుడంటే మహాసంబరమయ్యేది. బడికి పోయినప్పుడు మాత్రం మైలైతదని తరగతిలో చివర కింద కూర్చోబెట్టేది. పంతులు చెప్పే ప్రతి పాఠాన్ని మనసు పెట్టి వినేటోడు. మరుసటి దినం పంతులిచ్చిన ఇంటి పనిని తప్పకుండా నేర్చుకొని గడగడా అప్పజెప్పేది. అప్పజెప్పిన మాదిగోడైనందుకు బడెయ్య సీటు వెనక నుండి ఎన్నడూ ముందుకు రాలేదు. తండ్రి పిలిచిన పిలుపుకు బడయ్యతో పాటు అన్నలిద్దరూ అక్కలిద్దరూ కూడా ఉరికొచ్చిండ్రు. అందరూ కూసోని తలా ఇంత బువ్వ పచ్చి పులుసు తిన్నరు. తరువాత ఎవరి పనిలో వారు మునిగిపోయిండ్రు. ఎంకయ్య తోళ్లు, ఆరే, దారం, గూటం ఇన్ని తిత్తిల నీళ్లు తీసుకొని సెప్పులు కుట్టే తావుకి పోయిండు. ఎల్లమ్మనేమో తెచ్చిన తంగేడు చెక్కను మట్టగా పేర్చుకొని ఎండబెట్టుడు, దాని నారను జీరుడు మొదలుపెట్టింది. ఇక బడయ్య బొక్కబండిని తీసుకొని పిల్లల గుంపునేసుకొని ఎరువు బండి కట్టబోయిండు. ఇండ్ల పక్క సందులల్లా చిన్న చిన్న గుంతలు దొవ్వి పొద్దుమూకిన యాల్లా ఊరి బయటకు పోయి పశువుల పెండను పిడుకలను ఏరుకొచ్చి ఆ గుంతలల్లా జమ చేసేది. పిల్లల తల్లులేమో పొద్దు పొద్దున్నే తెల్లవారుజామునే ఆ గుంతలల్లో ఉన్న పచ్చిపెండను బుట్టలల్ల నింపుకచ్చి వాకిలల్లా సానిపి జల్లేది. గుంత నిత్తయింతే ఎలితినే అయ్యేది. మా పెంటలకెంచి పెండను దోసే దొంగలెవరబ్బా అని పిల్లలు తెగ ఆలోచించిండ్రు. మాటుగాసి మరీ దొంగలను పసిగట్టిండ్రు. తల్లులతో కయ్యానికి దిగబోయి తండ్రులకు చెప్తామనేటాళ్లకు సర్దుకునేటోళ్లు. పొలమాటలో తమ కోసం తాము తయారు చేసిండ్రు. గుంతలో అడుగున ఉన్న ఎరువును బొక్కబండితో పొలంకు చేర్చిండ్రు. ఊరు బయట మనుషులు నడిసి గట్టిపడ్డ బాట పక్కన జరంత జాగను ఎంపిక చేసిండ్రు. బొమ్మనాగండ్లతో దున్ని చుట్టూ ఒరం పోసిండ్రు. నడుమ బంధాలు కట్టిండ్రు. ఇంట్లకెంచి ఒడ్లు జొన్నలు తీసుకుపోయి సాల్లేసిండ్రు. ఏం లాభం? సందేళ్లకు అడవిలకెంచి ఊర్లకొచ్చే దూళ్లు మనుషులు నడుచుటకు పొలం తొక్కిడై ఖరాబై గట్టిపడి మామూలు బాట అయ్యింది. అయ్యో, పిల్లలు కష్టపడి భూమిని మెదగ్గొట్టి సాగు చేసిన పొలం నజ్జి నజ్జి అయిపోవట్టింది అనుకొని ఓ ఉపాయం చెప్పిండ్రు. ఓరి మనమన్లు, మీరు దున్ని నీళ్లు పోసి ఎరువు కొట్టి గింజలు పోసి ఇంత కష్టం చేసి ఏబ్దం చేయకుండా ఈ ఆట ఏదో జర వాటమైన తావు చూసుకున్నాడు రాదురా అని పెద్దోళ్లే సలహా ఇచ్చిండ్రు. బడయ్యతో పాటు పిల్లలందరికీ ఈ సలహా చాలా ఆలోచించదగిందనిపించింది. వ్యర్థం కాకుండా ఉండే జాగా కోసం దేవులాడిండ్రు. అది మంచినీటి బావి పక్క పొంటి జాగా. ఎరువును చిన్న గుంతలకెంచి పెద్ద గుంతలల్లో ఉన్న పెంటలేస్తే వ్యర్థం కాదు. ఆటకు ఆట, పొదుపుకు పొదుపు రెండూ ఉన్నాయి అనుకొని పెంటల దగ్గర పొలం సాగు చేసే ఆటను మొదలుపెట్టిండ్రు. ఇంట్లా మొన్న తెచ్చిన పొయ్యిల కట్టెలు అయిపోయినాయి. పొద్దుమూకి వంట చెయ్య ఒక్క కట్టెపుల్ల లేదు. ఏరుకొత్తం బిడ్డ, రారాదు బడయ్యా అని ఎల్లమ్మ అడిగింది. అడిగిన మాటను ఖాళీ చేయకుండా తల్లెమ్మడి తయారైండు బడయ్య. పొద్దు పడమర దిక్కు చేరుతున్నది. చీకటి వడనీకే శానా పొద్దులేదు. ఇప్పుడు కట్టెలకు పోయి ఎప్పుడొస్తాం? చీకటైతే ఎట్లా అనుకున్నాడు బడయ్య. మరి రాత్రికి పొయ్యిలకు లేకపోతే బువ్వెట్ల వండుడు? పోక తప్పదు. ముందే మా అవ్వకు రేజీకట్లు. జర సందెల్లయ్యిందంటే కండ్లు కనబడక ఓ పక్కకు కూసుంటది. ఏదైనా చెయ్యాలన్నా చెప్పాలన్నా నన్నే అడుగుతది. మరి గీయాలకు కట్టెలకు పోతే ఎట్లా అనుకున్నాడు. నేనున్నా కదా, జల్దిన పోయి దొరికినన్ని కట్టెలు మోపు కట్టుకుని వస్తా కదా అనుకొని అవ్వా నడు కట్టెలకు అన్నాడు. పలుపుతాళ్లు సేతులు పట్టుకొని బయలెల్లిండ్రు తల్లి కొడుకు. పల్లెకు 3 పర్లాంగుల దూరమున్న పాడుబడ్డ కందికొయ్యలున్న సేన్ల పుల్లలేరవట్టిండ్రు. అదే సమయంలో పొలం పక్క పొంటి ఉన్న బాటెంబడి రామిరెడ్డి దొర సెత్తిరి పట్టుకొని పోతూ కనిపించిండు. ఎల్లమ్మ దొరను చూసిన ఎంబటే కాలసెప్పులిడిసి పక్కకు నెట్టి కట్టలేర వంగింది. అడుగుదీసి అడుగులేస్తే ఆ చేన్ల పల్లేరు ముండ్లు పరుపులు కట్టి ఉన్నాయి. చెప్పుల్లేని ఎల్లమ్మ కాళ్లకు గుచ్చుకుంటున్నాయి. పల్లేరుకాయలు చాలవన్నట్టు ఇంత పొడుగ్గున్న కందికొయ్య కాలుకు చాకులాగా దిగింది. అరికాలు నుండి బలబలా నెత్తురు కారబట్టింది. బాధనంతా పంటి కింద బిగబట్టి సస్తిరా బడయ్యా అన్నది. బడయ్య ఉరికొచ్చి కందికొయ్యను కాలికెంచి వీకి జర్రంత రక్తం పిండిండు. ఉరం మీది కురికి నల్లల మాకులను బరుక్కొచ్చి అరచేతులు నలిపి గాయంకు పెట్టిండు. ఆకుడప్పలా సెలిమెలకెంచి నీళ్లు తెచ్చి తాపిండు. అవ్వా, ఇంతకింత చీకటి గమ్మవట్టే, నువ్విక్కడనే గూకో, ఇంకొన్ని పుల్లలేరి మోపు కట్టుకొని పోదాం అన్నాడు. బడయ్య కాళ్లకు తండ్రి చేసిచ్చిన తోలు చెప్పులేసుకున్నాడు. సేన్ల ఉరికురికి పుల్లలేరుతుంటే పల్లేరుగాయముండ్లు చెప్పుల కింద నలిగిపోతున్నాయి. ఏరిన పుల్లలన్నీ ఒక దగ్గర పేర్చి పలుపుతాడుతో కట్టెమోపును కట్టిండు. మోపెత్తుకునే ముందు అవ్వను చేయిబట్టి లేపి పక్కకు నిలబెట్టి చెప్పుల కోసం చూసిండు. అవి కనిపించలేదు. నాలుగడుగులు ముందుకు నడిసి అటూ ఇటూ చూసిండు. అంత దూరాన కుక్క నోట్ల గరుసుకుపోయి చెప్పులను పీక్కతింటున్నది. అప్పటికే అవి తుకుడలైపోయినాయి. వాటిమీద ఆశ వదిలి తల్లి కొడుకు ఇంటి బాట పట్టిండ్రు. కుంటుకుంటూ మెల్లగా నడుస్తున్న ఎల్లమ్మ కాళ్లకున్న చెప్పులు ఇడిసింది తడువే లేదు. కందికొయ్య పాలన పడితిని. కట్టెలేరే గడియకే ఎమినోడొచ్చినట్లే వచ్చేదొరా. గందుకే నేను కందికొయ్య గండంలో పడితి. ఇప్పుడేమో నా పానానికి కుక్క చెప్పులెత్తుకపోయేదే తక్కువై ఉండెనా? తిందమనుకున్న కుక్కకు నా చెప్పులైతే దొరికే గాని ఏసుకుందామనుకున్నప్పుడు నాకు చెప్పులే లేకుండా వాయే. ఆ కుక్క బతుకు నా బతుకు కన్నా నయ్యం కాదారా బడయ్యా అనుకుంటా తన గోస నెల్లబోసింది ఎల్లమ్మ. మాదిగోళ్లమైనందుకు సచ్చిన పశువులను గుంజుకోసుడు, వాటి తోళ్లు వలిసి చెప్పులు కొట్టుడు మన మీద పడ్డది. మీ బాపేమో ఊరందరికీ పెద్ద చిన్న చితక కులాలోళ్ళందరికీ చెప్పులు కుడతాడు. బురద, రాళ్ళు, రప్పలు, ముండ్లు, కొయ్యలు, పురుగు బుట్టల నుండి కాపాడేది మనం గుట్టే చెప్పులే కదరా. అందరి కాళ్ళను కాపాడేది మనమైతిమి. ఇప్పుడేమో నా కాళ్ళకే దిక్కులేదురా అని ఒక్క మూలుగు మూలిగి నిట్టూర్చింది. జరసేపు ఓ పక్క కూసుంటరా బడయ్యా అన్నది అవ్వ. సరే అని కూసుండబెట్టిండు. కాని అవ్వ మాట్లాడే మాటలు బడయ్య గుండెకు తగులుతున్నాయి. మనసు అవ్వ కోసం తల్లడిల్లుతున్నది. అవ్వ అన్న మాటలు చెవులల్లా ఇనబడుతున్నాయి. చెప్పులున్నా దొరముందేసుకునుడు కాదు. కానందుకే అవ్వకు కందికొయ్య గుచ్చుకున్నది. అవ్వ నీరసించిపోయింది. ఇంటి నుండి కట్టెలకు పోయేటప్పుడు సటసటా నడిచిన అవ్వ ఇప్పుడు వెనకకు ఇరీగలవాడుతున్నది. బడయ్యకు లోలోన ఉక్రోషం పెరిగింది. దొరొస్తే వచ్చే, దొరొస్తే చెప్పులెందుకిడుస్తావే అని ఎప్పటి నుండో అనాలనుకుంటున్న మాటను బయటికి అనేసిండు. బడయ్యా, చెప్పులు ఇడవకుంటే వాళ్ళు ఊకుంటారా? ఇప్పుడు చూసి చూడనట్లే నేనున్నాననుకో, దొర కూడా చూసి చూడనట్లే ఉండి దాన్ని మనసులో పెట్టుకొని కక్ష పడతాడు. అదను చూసి కక్ష తీర్చుకుంటాడు. అనుముల్ల కుట్టు మినుముల్ల తీసుడంటారు చూడు, గట్లనే వాళ్ళతో సిరతులకు పోతే బతుకుతామా బడయ్యా? కాలుకు కందికొయ్య కొట్టినా ఇసపురుగు ముట్టినా ఈ బాధ ఈ దినముండి రేపు మాంతది. కాని దొరకులంకు పెయ్యంత ఇష్టమేరా బడయ్యా, సచ్చిందాక పగబడతారు. వాళ్లతో తాకనాడాలంటే కులం బలం, తెలివి బలం, భూమి బలం కావాలి. మనకంటవా ఇందుట్ల యా బలమూ లేదు అని ఎల్లమ్మ అంటుండగానే చీకట్లు కమ్మినాయి. రేచీకట్ల మూలంగా ఎల్లమ్మకు కండ్లు అసలే కనిపిస్తలేవు. ఒక చేత్తో నెత్తిమీద కట్టెల మోపును, ఇంకో చేత్తో అవ్వను పట్టుకుని తోలుకొస్తున్న బడయ్య పరిపరి విధాలు ఆలోచిస్తున్నాడు. కొంతసేపు కాళ్లకు చెప్పులు లేనందుకే అంత పెద్ద కొయ్య దిగబడింది. దొరపోయినంక వేసుకుందామని చూస్తే చెప్పులను కుక్కెత్తుకుపోయే, మొత్తమే లేకుండాయే. అవ్వరేపు తంగేడు చెక్క కొరకు అడవికి పోవాలే, చెప్పులు లేకుండా ఎట్లా పోతుంది అని పరిపరి విధాలా ఆలోచిస్తూ నడుస్తున్నాడు. ఉన్నట్టుండి మనసులో ఏదో ఆలోచన తట్టింది. అది తట్టంగానే మనసు కాస్త నిమ్మలమైనట్టున్నది. అవ్వను తీసుకుని ఇంటికి చేరిండు. లందకాడున్న గూడు తలుపులు తెరిసి బాపు దాచిపెట్టిన తోళ్లను తీసుకుపోయి చింతచెట్టు కింద ఉన్న లందగోళంలో నానేసిండు. ఇంట్లా రాత్రిబువ్వదినుడు అయిపోయినాక నిద్రపోయిండ్రు. బడయ్య మాత్రం నిద్రపోలేదు. మనసంతా లందగోళంలో నానేసిన తోళ్ల మీదనే ఉన్నది. నడిజాము పొద్దుకులేసిండు. బాయలకేంచి తోళ్లను బయటకు గుంజి బాపు తోలు సంచులకేంచి చెప్పులు కుట్టే సామాను తీసుకున్నాడు. చెప్పులకు కావాల్సినంత తోలును రంపెతోని తీసుకున్నాడు. తల్లి కాళ్ళ కొలతను చూసుకొని పాదం, కప్పులు, ఉంగటాలు తయారు చేసిండు. చెప్పులు కుట్టిండు, మొలలు కొట్టిండు. వాటికి పైపైన పాలీసు పూసి కొత్త చెప్పులు చేసిండు. తండ్రంత సునాయాసంగా అందంగా చెప్పులు కుట్టరాకపోయినా తెల్లవారితే అడవికి పోనీకి అవ్వకు పనికొస్తాయి అని మనసులో అనుకొని వాటిని భద్రంగా గూట్ల పెట్టి యథార్థంగా నిద్రపోయిండు బడయ్యా.
దినాం లెక్కనే తెల్లవారక ముందే ఎంకయ్య నిద్రలేసి, ఈ పొద్దు నేనే అడవికి పోతా, నీకు కందికొయ్య కొట్టింది కదనే, ఏమొస్తావు, ఇంట్లోనే ఉండు అన్నాడు. రాత్రి పిల్లలు ఒకరెంట ఒకరు కాలుకు ఉడుగుపెట్టి కాపిరి, వాయిలాకుని వెచ్చగా చేసి కట్టుగట్టిరి. కాలు జరంత మొద్దువారిందిలే, పానం జరంత అల్కగానే ఉన్నది. నేనొస్తగాని నాకు చెప్పులు కావాలే, గా రేజికెట్లకు మందు తినాలే, గది చూడయ్యా ముందు. ఇంట్లోనే ఉండు ఉండు అంటే ఇంట్లెట్లా ఉంటారు పని లేకుండా అన్నది ఎల్లమ్మ. చెప్పులైతే చేసిస్తా గాని గిప్పుడాడా, రేపు చేసిస్తా. రేచికెట్లది మాత్రం నా చేతిలో ఏమున్నది చెప్పు. నువ్వే ఓపిక తెచ్చుకొని మన పిల్లల ఎంబడేసుకొని పొద్దుమూకెల్లా ఏడిండ్లు తిరిగి తిండి అడుక్కొని 3 వారాలు తింటే పోతుందని ఎప్పటి నుండో చెప్తాన్నా, నీవు పెడసెవన పెడుతున్నావు అన్నాడు. గీ అడుక్క తినుడులా మన్నుబొయ్యా, అడుక్క తినాలంటే మా సెడ్డ కనిపిస్తుందయ్యా అన్నది ఎల్లమ్మ. బిచ్చమడగ నీకే మంది దగ్గరికి పోతున్నావా, పరాయోళ్ళ దగ్గరికి పోతున్నావా? మన దగ్గర వాళ్ళకే కదా, మన గోత్రం మన కాందానోళ్ళ దగ్గరికే కదా, అడగ నీకే పోయేది, ఎందుకు చిన్నతనం అని ఎంకయ్య సర్ది చెప్పిండు. అయితే ఈ పొద్దు నీకు చెప్పులు లేవు కదా, నా చెప్పులేసుకో, రేపు నీకే గుడతా అని తన చెప్పులు ఇడవబోయిండు. అవ్వ అయ్య సప్పుడుకు బడయ్యకు మెలకు వచ్చి దిగ్గున లేసి బయటకొచ్చిండు. చెప్పులిడుస్తున్న తండ్రిని చూస్తూ, బాపు అవ్వకు కూడా చెప్పులున్నాయి, నీ విడుసుడెందుకు అని గూటిలో దాసిపెట్టిన కొత్త చెప్పులను తీసి తల్లి కాళ్ళ దగ్గర ఉంచిండు. వాటిని చూసి తల్లి తండ్రి ఆశ్చర్యపోయిండ్రు. ఎక్కడివిరా బడయ్యా ఈ చెప్పులు అని అడిగిండ్రు. నేనే గుట్టినా అని గర్వం సంబురం కలిసిన గొంతుతో చెప్పిండు బడయ్య. వారి కండ్లను వారికే నమ్మశక్యంగానంత సంబరంతో మంచిగా చేసినవురా అని ఇద్దరొక్క కంఠంతో పలికిండ్రు తల్లి తండ్రి. ఇంకేం, నీ కొడుకు చేసిండు కదా, తొడుక్కో అన్నాడు సంబరం సరసం కూడిన గొంతుతో ఎంకయ్య. మరి తొడుక్కోనా ఏంది, నీవేనా చెప్పులు కుట్టేది? నా చిన్న కొడుకు ముత్తయ్య లేడు, ఆడు నా బంగారు కొండ. మా బాపు మైసయ్య ఉన్నాడు గదా, బడయ్య ఉన్నాడుగా, ఆడే నా చిన్న కొడుకు, దేన్ని చూసినా చేస్తాడు, ఎవ్వరు పనిగట్టుకుని నేర్పియనవసరం లేదు అని గుక్కదిప్పుకోకుండా పొగిడింది. అడవికెళ్ళి వచ్చినాక ఆ దినమంతా ఎల్లమ్మ ఊరంతా చెప్పుక తిరిగింది. నా చిన్న కొడుకు చెప్పులు కుట్టించిండు చూడుండ్రి, మా ఓడు చూస్తే చాలు ఇక చేస్తాడు అని.